నమస్తే అండి అందరికీ. యూట్యూబ్ ప్రేక్షకులకు మా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియోలో మీకు తెలుపబోయేది దేని గురించి అంటే కామ వశీకరణ మంత్రము.
ఓం నమో మహాపుంకే శాంకరి అక్ష అతులాయ బలాబల పరాక్రమాయ సర్వకామాద రాజాధికరణ శీఘ్రం వశ్యం కురు కురు మంత్రేశ్వరి అహం ఓం స్వాహ.
ఈ కామ వశీకరణ మంత్రాన్ని ఉపయోగిస్తూ మనము ఎవరినైతే ఇష్టపడుతున్నామో, ఎవరైతే మనకు కావాలనుకుంటున్నామో వారిని మనం తక్షణమే మన దగ్గరికి తెచ్చుకోవచ్చు. భార్యాభర్తలు గాని, ప్రేమికులు గాని, ఎవరైనా విడిపోయిన వారు గాని, చాలా రోజులు మనసు అందించుకొని విడిపోయిన వాళ్ళు ఉన్నా సరే ఈ యొక్క మంత్రంతో వెంటనే దగ్గరవచ్చు. అలాగే మంత్ర ప్రయోగం చేసేటప్పుడు నిష్ఠతో నిర్భయంగా పూర్తిగా మనసు నిగ్నమై ఒక మంత్రాన్ని 1001 సార్లు పఠించి ఎవరినైనా సరే వశం చేసుకోవచ్చు. మీకు ఎలాంటి సందేహాలున్నా కూడా ఈ స్క్రీన్ పైన కనిపిస్తున్న మా యొక్క ఈ నెంబర్ కి ఫోన్ చేసి సలహా సూచనలు కూడా తీసుకోవచ్చు. అలాగే చాలా మంది మేము వీళ్లకు డబ్బులు ఇచ్చాము, వాళ్లకు డబ్బులు ఇచ్చామని వశీకరణం జరగలేదని చాలా ఇబ్బందులు ఉంటారు. వాళ్ళందరికీ ఒకటే చెప్తాం, ఖచ్చితంగా 100కు 100% వశీకరణ పూజ అనేది జరుగుతుంది, జరిగి తీరాలి. దీంట్లో ఎలాంటి మార్పు గాని సందేహాలు గాని ఏం లేవు. అలాగే మా యొక్క ఈ ఛానల్ ని మీరు చూస్తున్నట్లయితే ఇంతకు ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ యొక్క భిన్నమైన అభిప్రాయాన్ని మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. సర్వేజన.